న్యూ ఇయర్ వేడుకల్లో నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు కోవూరు సీఎస్ దాకరెడ్డి హెచ్చరిక కోవూరు న్యూస్ నియోజకవర్గంలోని ప్రజలు న్యూ ఇయర్ వేడుకలను శాంతియుతంగా జరుపుకోవాలని నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సీఎస్ దాకరెడ్డి హెచ్చరించారు శనివారం కోవూరు సర్కిల్ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ న్యూ ఇయర్ వేడుకలలో ఉత్సవాలు ఊరేగింపులు వంటివి నిషేధమని వాటికి ముందస్తుగా పోలీసులు అనుమతి తీసుకోవాలన్నారు పెద్ద ఎత్తున డీజేలు బాణాసంచాలు కాల్చిన మందు పార్టీలు నిర్వహించినా కఠిన చర్యలు తీసుకుంటామన్నారు అదేవిధంగా ద్విచక్ర వాహనాలకు సైలెన్సర్లు తీసేసి అధిక శబ్దాలతో తిరిగితే అటువంటి వాహనాలను సీజ్ చేసి కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు పేకాట కోడిపందాలు వంటి జూధాలను నిర్వహించినా ఆకతాయిలు అల్లరి చిల్లరిగా తిరిగినా వారి తాట తీస్తామని హెచ్చరించారు మీరు వేడుకలకు దేవాలయాలకు ప్రార్థన మందిరాలకు చర్చలకు వెళ్ళేటప్పుడు ప్రజలు ప్రమాదాల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో ఎస్ఏ ముచ్చాల్రావు పాల్గొన్నారు రాబౌ నూతన సంవత్సర సందర్భంగా ఇందుకూరుపేట కోవూరు మండల ప్రజలందరికీ మా జిల్లా ఎస్పి గారి తరపున డిహెచ్పి గారి తరపున పోలీస్ శాఖ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం నూతన సంవత్సర వేడుకల్లో అందరూ సంతోషంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో జరుపుకునేదానికి పోలీస్ శాఖ తరపు నుంచి కొన్ని సూచనలు చేస్తూ ఉన్నాం ఈ సూచనలు పాటించి మీరంతా ఎలాంటి ఆటంకాలు లేకుండా నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలని చెప్పి ఆ సందర్భంగా పోలీస్ శాఖ డ్యూటీలో ప్రజలందరూ తమ సహకారం అందించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం ముఖ్యంగా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ రాత్రి మరియు జనవరి ఒకటో తేదీ తెల్లవారుజాము వరకు కూడా కంప్లీట్గా పోలీసు నిషేధాజ్ఞలు ఉన్నాయి కాబట్టి ముందస్తు అనుమతి లేకుండా ఎటువంటి ఉత్సవాలు ఎటువంటి ర్యాలీలు నిర్వహించరాదు అదేవిధంగా బాణాసంచడం ఎక్కువ సౌండ్లతో మ్యూజిక్ సిస్టమ్స్ డీజేలు ప్లే చేయటం నిషేధం ఏదైనా సరే వేడుకలకు ముందస్తు అనుమతి అవసరం అనుకున్న వారు పోలీస్ శాఖకి దరఖాస్తు చేసుకొని సంబంధిత అధికారుల ద్వారా ప్రియర్ పర్మిషన్ తీసుకొని మాత్రమే వాటిని వినియోగించాలి అలా కాకుండా చేస్తే వాటిని సీజ్ చేస్తాం అదేవిధంగా వాళ్ళ మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం అదేవిధంగా రోజు చాలామంది గుడులకి చర్చిలకి అదేవిధంగా ప్రార్థనా మందిరాలకి వెళ్ళే అలవాటు ఉంది కాబట్టి అలా వెళ్ళేటువంటి మహిళలు పిల్లలు జాగ్రత్తగా ప్రయాణం చేయాలని చెప్పి మంచు కాలంలో ఏదైనా సరే రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈ బైకులకి సైలెన్సర్లు తీసివేసి అత్యధిక సౌండ్తో అదేవిధంగా చాలా ర్యాష్గా మితిమీరిన వేగంతో ఇక్కడ ఈ మండలాల్లో ఆపరేట్ చేస్తే ఆ వెహికల్ సీజ్ చేస్తాం ఇమీడియట్గా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది అర్ధరాత్రి దాటిన తర్వాత వీధుల్లో ఎలాంటి అవసరం లేకుండా సంచరించడం తర్వాత గుంపులు గుంపులుగా అల్లరి చిల్లరిగా తిరగడం చేస్తే పోలీస్ స్టైల్లో వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ ఉంటుందని చెప్పి వార్ని చేస్తూ ఉన్నాం ఆకతాయిలు జులాయిలు ముఖ్యంగా పారా హుషార్ ఏదైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మీ బెండు ఎలా తీయాలో పోలీసులకి తెలుసు అనేది మర్చిపోవద్దని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం శాంతియుతంగా వేడుకలు జరుపుకునే ప్రజలందరికీ పోలీసు మద్దతు ఉంటుంది మేమందరం కూడా శాంతియుతంగా జరుపుకునేటువంటి వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేస్తాం అల్లరి చిల్లరగా ఆకతాయితనంగా దుడుకుగా ఏదన్నా తప్పులు చేసే వాళ్ళ పట్ల మాత్రం చాలా కఠినంగా వ్యవహరిస్తాం ఈ విషయంలో పోలీసుకి అందరూ సపోర్ట్ చేయవలసిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ నూతన సంవత్సరం సందర్భంగా జూద క్రీడలు నిర్వహించడం అంటే కోడిపందాలు పేకాటలు అట్లానే అనుమతి లేకుండా ఈ లిక్కర్ పార్టీలు అరేంజ్ చేయడం అన్నీ కూడా నిషిద్ధం ఇట్లాంటివి చేసినట్లయితే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మరొకసారి పోలీస్ శాఖ తరఫున ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందస్తుగా తెలియజేస్తూ ఆ రోజు విధుల్లో భాగంగా ఉన్న పోలీస్ సిబ్బందికి సహకరించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ